హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్స్ అండి. చాలామంది కామెంట్ పెట్టారు కదా డైలీ వేర్ సారీస్ కావాలి అని చెప్పేసి. సో ఆ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. డైలీ వేర్ అంటే మీరు ఈజీ టు క్యారీ అనమాట. అన్నీ కూడా బాగున్నాయి. సో లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ గివ్ అవే అయితే తీసుకుందాము. ఫస్ట్ ఏ వీడియోకి గివ్ అవే తీస్తున్నానంటే ఇది అండి.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో అంతకంటే ముందు గివ్ అయితే తీసుకుందామండి. లాస్ట్ వీడియోకి కూడా మనం గివ్ అవే అయితే తీసుకున్నాం అనమాట.
5.4K viewers చూసారు, 57 కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట.
సో లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేసిన వాళ్ళందరికీ అయితే గివ్ అవే అయితే వస్తుంది.
ఈ వీడియోకి అయితే మనం గివ్ అవే అయితే తీసుకుందాము. సో 53 కామెంట్స్ అయితే వచ్చాయండి. దీంట్లో లక్కీ విన్నర్ ఎవరనేది అయితే చూద్దాం ఇప్పుడు మనము. JHS వాణి అంట. సో వాణి గారు లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేశారు. సో అందుకని వాణి మ్యామ్కి అయితే గివ్ అవే గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో మీ నేమ్ కనిపించేలాగా కొంచెం స్క్రీన్ షాట్ తీయండి. గివ్ అవే గిఫ్ట్ కూడా కనిపించేలాగా గిఫ్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా ma'am? One second congratulations Vani గారు, నైస్ కలెక్షన్ అని పెట్టారు. Thank you so much అండి. ప్రతి వీడియోకి కూడా ఇలా లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. అండ్ గివ్ అవే రూల్స్ అయితే తెలుసు కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. 3 మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్ పెడితే మీకు గివ్ అవే గిఫ్ట్ అయితే వస్తుంది. మీరు నా దగ్గర ఏమైనా పర్చేస్ చేసినా కూడా, లేదంటే షిప్పింగ్ ఛార్జెస్ మీరు వేసుకున్నా కూడా నేను ఈ ప్రోడక్ట్ అయితే పంపిస్తా. చూడండి ఎంత బాగుంది ఇది. ఇదైతే వచ్చింది మేడంకి అయితే. సో నెక్స్ట్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి క్లియరెన్స్ సేలో ఓనీస్ దుప్పట్టాస్ ఇచ్చాను కదా, ఆ వీడియోకి అయితే అనమాట 21 కామెంట్స్ అయితే వచ్చాయి.
చేయండి ఎక్కువ స్ట్రాంగ్ గా ఇంకా జల్దీ కూడా. Clinic Plus.
ఆ వీడియోకి అయితే గివ్ అవే అయితే తీస్తున్నా ఇప్పుడు.
Hi all, నమస్తే సన్వి.
సో 18 కామెంట్స్ అయితే వచ్చాయండి. లక్కీ విన్నర్ ఎవరో చూద్దాము. రాజు గారు కంగ్రాచులేషన్స్ అండి. మీరు ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి న్యూ సబ్స్క్రైబర్ అంట, బ్యూటిఫుల్ కలెక్షన్ అని పెట్టారు. Thank you so much అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఒక 3 మెంబర్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. మీరు నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో గివ్ అవే రూల్స్ అయితే చెప్పాను కదా, అదే అండి. Once again congratulations ma'am. So next వచ్చేసరికి అయితే పార్ట్ 3 వీడియోకి అయితే తీస్తున్నానండి. 14 కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట.
sanvi collections అండి.
ఈ వీడియోకి అయితే తీస్తున్నాను. 13 కామెంట్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. నమిత మ్యామ్ కంగ్రాచులేషన్స్ అండి. మీకైతే బ్లాక్ బీడ్స్ అయితే వచ్చిందండి. సో మీరు ఇక్కడ ఒక లాకెట్ వేసేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. ఇలా బ్లాక్ బీడ్స్ అయితే వచ్చింది, 2 లైన్స్వి.
ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి మ్యామ్. గివ్ అవే రూల్స్ అయితే తెలుసు కదా. లైక్ నెంబర్ 14 అని పెట్టారు. Thank you so much once again, congratulation. Screen shot తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఈ వీడియోకి అయితే తీస్తున్నానండి. పార్ట్ 5 వీడియోకి లెవెల్ కామెంట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోకి అయితే తీస్తున్నాను గివ్ అవే. సో లెవెల్ కామెంట్స్ అండి. భవానీ మ్యామ్ కంగ్రాచులేషన్స్ అండి. లైక్ నెంబర్ 3 నైస్ కలెక్షన్ అని పెట్టారు. మీరు ఒక్కసారి ఇది స్క్రీన్ షాట్, మంచి బ్లాక్ బీట్స్ అండి, డబల్ వస్తుందన్నమాట. పైన అండ్ కింద లాకెట్ వస్తుంది, ఇలా వస్తుందన్నమాట. ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు ముందు వచ్చింది యాక్చువల్లీ, బట్ మీరు ఆ టైంలో నాకు స్క్రీన్ షాట్ పెట్టలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూసారు మీరు. సో మళ్ళీ ఈ టైం ఇప్పుడన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి మేడం, ఓకేనా? So like number 3 nice collection అని పెట్టారు. Thank you so much అండి. Once again congratulations. మంచి కలెక్షన్ అయితే మిస్ కాకుండా లాస్ట్ వరకు. ఇంకా పార్ట్ 6 కూడా ఉందండి. పార్ట్ 6లో అయితే ఎవ్వరు అంటే 9 కామెంట్సే వచ్చాయి, అందుకని చెప్పేసి నేనైతే గివ్ అవే అయితే తీయలేదనమాట ఆ వీడియోకి. కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఆఫీస్ వేర్ శారీస్ అండి. చాలామంది అడిగారు ఆఫీస్ వేర్ శారీస్ అయితే తీసుకురండి అని చెప్పేసి, అందుకని శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. లైట్ వెయిట్గా ఉంటుంది, మార్బల్ షిఫాన్ అండి. నేను కలెక్షన్స్ అయితే క్లియర్గా చూపిస్తా. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఎక్కడన్నా ఏమైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కూడా తెలియదు నాకు, ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. సో కలెక్షన్స్ అయితే చూపిస్తాను నేను. ఫస్ట్ వచ్చేసరికి అయితే ఇది మంచి మార్బల్ షిఫాన్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది, చూస్తున్నారు కదా. లైట్ ఆరెంజ్కి డార్క్ ఆరెంజ్తో ఇట్లా బార్డర్ అయితే వచ్చేసింది. మొత్తం ఫ్లవర్స్ వచ్చాయండి, పింక్ కలర్తోని, అంటే పింక్ కూడా రెడ్ కలర్తోని ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. సో శారీ అంతా కూడా ఇలానే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా లైన్స్లో వచ్చింది. బ్లౌజెస్ అయితే రావు, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఎక్కడన్నా ఏదన్నా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఓకేనా? ఎక్కడన్నా మిస్టేక్ అయితే అంటే చిన్నగా ఏమన్నా మరక కానీ అలాంటివి ఏమన్నా స్టెయిన్ కానీ రబ్బింగ్ టైప్లో కానీ ఏదన్నా చిన్నది ఉంటాయండి, కాబట్టి ఉంటాయనే తీసుకోండి, ఓకేనా? శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. సో ఇలాంటి శారీస్కి వచ్చేసరికి మీరు ఇలా బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఇవి మన దగ్గర ఉన్న 38 రూపీస్ బ్లౌజెస్ చూడండి, ఇలా పేరప్ చేసుకోవచ్చు. ఇది అండి, ఇది ఫ్రంట్ బ్యాకే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి అయితే మీరు మీకు ఒకవేళ వీలైతే దీంట్లో నుంచి శారీలో నుంచి చేసుకోవచ్చు, లేదు అంటే ఇది హ్యాండ్స్కి యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఏమైనా పెట్టుకోవచ్చు. చూడండి, సేమ్ ఫ్లవర్స్ అలానే వచ్చాయన్నమాట, సేమ్ రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ఈ బ్లౌజ్ ఎవరికైనా కావాలనుకుంటే 38 రూపీస్ అనమాట ఎక్స్ట్రా. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే 65 రూపీస్, అదర్ స్టేట్స్ అయితే అదర్ స్టేట్స్ అయితే కూడా మనము ఇవి లైట్ వెయిట్వి కాబట్టి 65 రూపీస్ అవుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఫస్ట్ శారీ. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఇది బ్లాక్, కింద వచ్చేసరికి బార్డర్ బ్లాక్లో వచ్చేసింది. మంచి పిస్తా గ్రీన్ కలర్, పైనంతా కూడా షివోరి అండ్ బాందిని టైప్లో డిజైన్ అయితే వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది. పళ్ళు ఇదో ఇలా వస్తుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి కూడా ఓకేనా, రన్నింగ్ పళ్ళు టైప్లోనే ఉందండి. సో దీనికి కూడా మనము ఇలా కావాలి అంటే ఇలా పేరప్ చేసుకోవచ్చు. బ్లాక్ కలర్ వర్క్లో వచ్చిందనమాట. ఇట్లా ఇలా కావాలనుకుంటే ఇలా పేరప్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా బ్లాక్ బ్లౌజ్ ఉన్నా కూడా బాగుంటాయి అనమాట. ఇలా పేరప్ చేసుకుంటానైతే ఇది చూడండి ఇలా వచ్చింది. పికాక్స్ అయితే వచ్చాయన్నమాట. ఫ్రంట్ బ్యాక్ ప్లెయిన్, హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది. సో బ్లౌజ్ కాస్ట్ అయితే 50 రూపీస్ పడుతుంది. సో శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఇదో ఈ శారీ అండి. మనకి చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి అండ్ బాగున్నాయి అన్నమాట. ఇది ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి సమ్మర్లో ఇలాంటి శారీస్ అయితే ఫుల్ మంచిగా ఉంటుంది మనకి. చూడండి బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చిందనమాట. ఇది బార్డర్, పైన అంతా కూడా ఇలా బాక్స్ టైప్లో వచ్చేస్తుంది. ఓకేనా. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు అండి. ఇలా ఇలా వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసరికి అయితే స్మాల్గా వచ్చింది, చిన్న పళ్ళు. ఓకేనా. సో కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి మొత్తం ఇలా బూటాస్ టైప్లో వచ్చిందనమాట. మనం కస్టమైజేషన్కి అయినా కూడా బాగుంటుంది ఈ శారీ వచ్చేసరికి అయితే. లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లైట్ వెయిట్గా ఉంటుంది. దీనికి రన్నింగ్ పళ్ళువే వచ్చిందనమాట. ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇది ఇలా బ్లౌజ్ కూడా పేరప్ అయితే చేసుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటేనైతే. ఓన్లీ 38 రూపీస్ అండి ఇది బ్లౌజ్ వచ్చేసరికి. ఫ్రంట్కి మాత్రం, బ్యాక్కి మాత్రమే డిజైన్ వస్తుంది, హ్యాండ్స్ అయితే ప్లెయిన్ పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ క్లాత్ ఇదంటే ఇదన్నా చూడండి, ఇదైతే ఇలా వచ్చిందనమాట. దీనికి హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వచ్చింది. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే వేరే క్లాత్ అయితే తీసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్. ఓన్లీ 38 రూపీస్ ఇది కూడా. శారీ కాస్ట్ వచ్చేసరికి 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, బ్లౌజ్ అయితే ఎక్స్ట్రా కాస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రే కలర్ అండి.
గ్రే కలర్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందంటే ప్రింట్. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా మొత్తం మనకి లోటస్ టైప్లో అలా ఫ్లవర్ టైప్లో వచ్చేసింది. శారీ అంతా ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. పైన సైడ్ కూడా సేమ్ అలానే ఉంది. సో దీనికి బ్లాక్ అలా బ్లౌజ్ పేరప్ చేసుకుంటే కూడా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్లో ఇలా వచ్చిందనమాట. కింద బార్డర్ కూడా అంతా షివోరీ టైప్లో వచ్చేసింది. ఇది పళ్ళు ఇలా రన్నింగ్ పళ్ళు వచ్చేసి లాస్ట్లో బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. సో దీనికి మీరు వైట్ కనుక పేరప్ చేసుకున్నా కూడా, లైట్ బ్లూ పేరప్ చేసుకున్నా కూడా బ్లౌజ్ చాలా బాగుంటుంది అనమాట. ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేసేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటానైతే కామెంట్ కాకుండా డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి, నేను లేదంటే కాల్ అన్నా చేయండి, నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మల్టీ కలర్లో అండి, క్రీమ్ కలర్లో, ఆరెంజ్ కలర్లో అండ్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేసింది. మొత్తం కూడా డిజైన్ అంతా కూడా మనకి ఇలా వచ్చేసింది. ఇది సో ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. చిన్నగా వచ్చింది బ్లౌజ్ అయితే, ఒక 50 సెంటీమీటర్స్ వరకు అయితే ఉండొచ్చు. నేను బ్లౌజ్ లేదనే చెప్తున్నా, లేదనుకునే తీసుకోండి. బట్ దీనికైతే ఇలా క్లాత్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు ఇట్లా వచ్చిందనమాట. మంచి మార్బుల్ క్రష్ అండి, ఇది మార్బుల్ షిఫాన్ అనమాట. మంచి క్రష్ శారీ, ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోండి. 185 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. అయితే పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో పైన అంతా కూడా ఇలా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, పోచంపల్లి టైప్ లాగా వస్తుందన్నమాట డిజైన్ వచ్చేసరికి అయితే. కింద అయితే ఇలా వచ్చింది బార్డర్. సో దీనికి పళ్ళు, ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. మీరు ఏ కలర్ అన్నా మీ దగ్గర ఉన్నాయి కూడా పేరప్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ 185 రూపీస్ అండి. ఎవరికైనా కావాలనుకుంటేనైతే వీటిలో నుంచి వెంటనే తీసేసుకోండి. లిమిటెడ్ స్టాక్, ఎక్కడన్నా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. 5 నుంచి 5 అబోనే ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది బాందిని శారీ అండి. ఆరెంజ్ కలర్కి వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి అయితే ఇదో జస్ట్ ఇట్లా లైన్ టైప్లో వస్తుందన్నమాట. లాస్ట్లో వస్తుంది అది కూడా, ఇదో ఇలా వస్తుంది. రన్నింగ్ పళ్ళు వచ్చేసి జస్ట్ అలా బార్డర్ టైప్లో వచ్చేసింది. మనకి ఎట్లా వచ్చింది బార్డర్ ఎట్లా వచ్చిందో మనకి పళ్ళుకి కూడా అలానే వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బాందిని ప్రింట్తోనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి మార్బుల్ షిఫాన్స్ అండి. ఇవన్నీ కూడా క్లాత్ లైట్ పింక్ కలర్.
ఇదో పైన చెక్స్ టైప్లో వచ్చేసి కింద ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు అండి. డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ చూడ్డానికి కూడా లుక్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. మీరు కనుక మంచి బ్లౌజెస్ లైక్ మంచి బ్లౌజెస్ కనుక పేరప్ చేసుకుంటే దీని లుక్ ఇంకా వేరు ఉంటుందన్నమాట. నేను ఒక్కసారి ఎగ్జాంపుల్గా జస్ట్ చూపిస్తున్నా. ఇది కావాలనుకుంటానైతే నాకు వాట్సాప్ చేయండి. ఇదో ఇలా దీనికి రెడ్ కలర్ ఇలా ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి ఇలా బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి 65 రూపీస్ అయితే పడుతుందండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే 65 రూపీస్ పడుతుంది. బ్యాక్ అంటే బ్యాక్, ఫ్రంట్ అంటే ఫ్రంట్. ఇవైతే హ్యాండ్స్ వచ్చింది, ఇక్కడ ప్లెయిన్ వచ్చింది అనమాట. ఈ శారీ కనుక కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మస్టర్డ్ ఎల్లో అండి. మొత్తం మనకి ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఎంత కూడా ఫ్లవర్స్ టైప్లో వచ్చేసింది. దీనికి సపరేట్గా పళ్ళు ఏం లేదు, రన్నింగ్ పళ్ళు వచ్చింది అనమాట. ఇదో ఒకసారి చూపిస్తా మీకు కూడా. ఇదో ఇలా వచ్చింది, అంటే పళ్ళుకి కొంచెం 2 సైడ్స్ వచ్చింది అనమాట. ఇవైతే అక్కడక్కడ ఇలా వచ్చాయి. ఇది పళ్ళు వచ్చింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి అండ్ ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా అంతే అండి. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటానైతే బాగుంటుంది అనమాట. సేమ్ ఇందాక చూపించాను కదా, అదైనా కూడా దీనికి సూట్ అవుతుంది. ఇట్లా బ్లౌజెస్ మంచి వేస్తే శారీ లుక్ అనేది కూడా చేంజ్ అవుతుంది. ప్లెయిన్ శారీస్ కైనా కూడా వర్క్ బ్లౌజెస్ వేస్తే లుక్ బాగుంటుంది. అలా ఇలాంటి శారీస్కి మీరు వర్క్ వేసినా కూడా బాగుంటుంది అనమాట. సో అలా ప్రిఫర్ చేసే వాళ్ళైతే తీసుకోవచ్చు ఆ బ్లౌజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ బ్లూ అండి. లైట్ బ్లూకి ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది పళ్ళు వస్తుంది అనమాట ఇట్లా. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది శారీ అంతా కూడా. బార్డర్ ఏం రాలేదు, జస్ట్ ఇలా వచ్చింది బార్డర్కి అంతే. శారీ ఆల్ ఓవర్ అంతా ఇంతే ఇలాగే ఉంటుంది. ఎవరికైనా కావాలి నచ్చితేనైతే తీసుకోవచ్చు. శారీ అయితే ఏంటి అంటే అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ అనేది పోతున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి లెమన్ ఎల్లో అండి. ఇది లెమన్ ఎల్లో శారీ, మంచి పింక్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది, ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ అదే కాకుండా ఇది మనకి క్రష్ టైప్ కాకుండా షిఫాన్, జస్ట్ షిఫాన్ అనమాట. ఇదో ఇలా లైన్స్ కూడా వచ్చాయి, చూస్తున్నారు కదా, స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చింది.
సో శారీ అంతా ఇలా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది. మంచిగా పింక్ కానీ ఈ కలర్ కానీ ఏదైనా మీ దగ్గర ఉన్న బ్లౌజెస్ అయినా కూడా మీరు పేరప్ చేసుకుంటే బాగుంటుంది. మంచి ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. 185 రూపీస్ ఏదైనా తీసుకోండి, ఓన్లీ 185 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది రెడ్ కలర్. కింద బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది షివోరీ టైప్లో, పైన అంతా కూడా ఫ్లవర్ టైప్లో వచ్చింది. మనం ముందు కూడా ఒకటి చూసాము ఇదే టైప్లో. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది వచ్చిందండి. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది, చూసారు కదా, ఇదో బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. ఓన్లీ 185 రూపీసే అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉంటాయి, అందరూ చూడండి. Bye everyone.